ఇంచుల ప్యాంట్ అంటే టోటల్ ప్యాంట్ లెంత్ వచ్చేసి మనకు 34 ఇంచులు ప్యాంట్ అన్నమాట. సో మనం 34 ఇంచుల ప్యాంట్కి మనకు ప్యాంటు సైజు ఫస్ట్ ఎంత పెడుతున్నాము, 30 ఇంచులు ప్యాంటు సైజు పెడుతున్నాము. అంటే యాడ్ చేసుకుంటూ 2 ఇంచులు యాడ్ చేసుకుంటూ 30 ఇంచుల ప్యాంటు లెంత్ పెడుతున్నాను. ఇక్కడ నుండి ఒక డాట్ పెట్టుకోవాలి. సేమ్ అలాగే అటు సైడ్ కూడా ఒక డాట్ మనము పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనము స్ట్రైట్గా ఈ మెజర్మెంట్కి లైన్ వేసుకోవాలి.
సరే తీను.
సో ఇది అయిన తర్వాత మనకు హ్యాండ్ యొక్క లూజు, సారీ లెగ్ యొక్క లూజ్ ఎంత ఉంది అంటే 6 ఇంచులు ఉంది. ఓకేనా? ప్యాంట్ యొక్క లూజు 6 ఇంచులు ఉంది. 6 ఇంచులకి మనము డాట్ పెట్టేసుకుందాం.
ఆఫీస్లోనే ఉన్నా.
కింద ఇక్కడ ప్యాంటు యొక్క 6 ఇంచులు లూజ్ ఉంది. సో ఇక్కడ నుండి ఇక్కడికి 6 ఇంచులకి ఒక డాట్ పెట్టేసుకొని తర్వాత మనము 1.5 ఇంచు కుట్ల కోసము మనం పెడుతున్నాము. తర్వాత ఇక్కడ 1.5 ఇంచు మనము ఫోల్డింగ్ కోసం పెట్టుకున్నాం కదా, ఆ 1.5 ఇంచు పెట్టేస్తున్నాను. సో అయిన తర్వాత మనకు ఈ అమ్మాయి సీట్ ఎంత రావాలి అంటే మొత్తం వచ్చేసి సీటు మొత్తము ఇప్పుడు మామూలుగా అయితే 9.5 పెట్టాము, 10 పెట్టాము అందరికీ. ఈ అమ్మాయికి 8 పెడతాము, ఎందుకంటే ఇది చిన్న ప్యాంటు కాబట్టి 8 పెడతాము. ఇక్కడ నుండి ఇక్కడికి సీటు యొక్క విడ్త్ 8 పెట్టేసుకుందాం. సో ఇక్కడ నుండి మార్క్ పెట్టిన చోటు దగ్గర నుండి ఇక్కడ నుండి 2 ఇంచులకి బాక్స్ వేసుకోవాలి. ఇది ఇక్కడ నేను సీట్ పాయింట్ రావాలంటే బాక్స్ వేసుకొని ఇక్కడ నేను బాక్స్ వేసుకుంటున్నాను. సో బాక్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుండి రౌండ్గా గీసేసుకొని తర్వాత ఇక్కడ మనము ఒక డాట్ పెట్టుకున్నాం కదా, లూజు డాట్ పెట్టుకున్నాం కదా, ఆ లూజు డాట్కి షేపర్, ఇది ప్యాంట్ యొక్క షేపర్ స్కేల్ అంటాము. సో ఇక్కడ నుండి డాట్ డాట్ పెట్టుకుంటూ ఈ ప్యాంట్ వరకు వచ్చేస్తాం, ఈ మార్క్ వరకు వచ్చేస్తాం.
ఒక పాకెట్ చెప్పండి సార్.
క్లియర్ అమ్మా?
Yes madam.
ఇటు వరకు క్లియర్ కదా? సో ఈ డ్రాయింగ్ ఎలాగుందో అలాగే మనము కటింగ్ చేసేస్తాం.
ఇన్స్టా పైన
కట్ చేసిందా?
అమ్మా, ఇప్పుడు మీరు నాకు ఒకసారి పెన్ను ఇచ్చినారు కదమ్మా, పెన్ను అట్లా పెన్ను నువ్వు పాటలు తీసుకున్నావా, అనంతపురంలో తీసుకున్నావా? యాడా?
రాజు రోడ్లో. పేరు తెలీదా? ఎంత తీసుకుంటావు కటింగ్కి?
మనము ఒక డాట్ పెట్టేసుకుంటున్నాము. ప్యాంటు యొక్క మిడిల్ పార్ట్ అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టేసుకుంటున్నాము.
చాలానే కాదు, ఎన్ని తీసుకుంటా, ఎట్లా తీసుకుంటాము ఒక్కొక్కటి?
ఇప్పుడు మనకు లెంత్ వచ్చేసింది, ప్యాంట్ యొక్క లెంత్ వచ్చేసింది.
ఎన్ని
ఇప్పుడు మనం ఏం తీసుకోవాలి, బెల్ట్ కటింగ్ చేసుకోవాలి.
ఎంత తీసుకున్నా ఎంత కటింగ్?
సో బెల్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు మనకు
సరే, ఓకేనమ్మా. చెప్పింది కాదు, మా ఆఫీసులో కొంచెం బరండాయి మాట్లాడాలంటే అడుగుతున్నా.
క్లాత్ ఇంత మిగిలింది. సో మనకు 2 పార్ట్సే కాబట్టి ఇలా వేసేసుకొని ఎంత ఉందో బిట్టు ఒక్కసారి చూసేసుకుందాం.
సరే సరేలే. ఎవరు మీ ఆయన వచ్చిందా, నువ్వు ఒకడేనా?
12 24 ఉంది.
సరే సరే సర్లేమ్మా, సర్లే, ఓకే.
సో ఫస్ట్ మనకు క్లాత్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి.
రైట్. అదే అదేనమ్మా, తీసుకుంటే పోయి.
సో మనము ఏదైనా కానీ కటింగ్ చేసుకునేటప్పుడు 4 భాగాలు అన్నాం కాబట్టి ఇప్పుడు ఈ బెల్ట్ కోసం కూడా ప్యాంట్ యొక్క బెల్ట్ కోసం 4 భాగాలు వేసుకున్నాము. ఫస్ట్ మనకు హైట్ ఎంత కావాలి అంటే 8.5 ఇంచులకి మనం పెట్టుకోవాలి. ఇక్కడ నుండి 8.5 ఇంచులకి. సో ఇక్కడ నుండి నేను ఒక డాట్ 8.5కి ఒకటి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కూడా 8.5కి ఒక డాట్ అనేది పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వెడల్పు కావాలి. వెడల్పు ఎంత ఉంది అంటే 24 ఇంచులు ఉంది. 23 ఇంచులు. 23 ఇంచుల్లో మనం డివైడెడ్ బై చేస్తే ఎంత వస్తుంది? ఒకటో భాగము 23 ఇంచులు కదా, 11.5.
11.5.
ఈ విడ్త్ మనకు 11.5 వెడల్పు రావాలి. సో 11.5 వెడల్పు నేను పెట్టేస్తున్నాను ఇక్కడికి. సో నేను ఒక డాట్ పెట్టేసుకుంటున్నా, అంటే బాక్స్ వేసుకుంటున్నా, ప్యాంట్ యొక్క బాక్స్ వేసేసుకుంటున్నా. ఈ బాక్స్ ఎలాగుందో అదే విధంగా మనము కటింగ్ చేసేస్తామన్నమాట. ఓకేనా? సో ఇది మనకు 2 భాగాలు కాబట్టి ఇక్కడ నేను జాయింట్ ఉంది కాబట్టి దీనికి 2 భాగాలు 2 భాగాలు చేసుకుంటున్నాను. అంటే ప్యాంట్ యొక్క బెల్ట్ది అటు సైడ్ ఇటు సైడ్ పార్ట్ అన్నమాట. క్లియర్ అమ్మా? మనకు ప్యాంట్ వచ్చేసింది ఇప్పుడు.
Yes madam.
ఓకేనా? ఎన్ని ఇంచుల ప్యాంటు? 34 ఇంచుల, 34 ఇంచుల ప్యాంట్.
34 ఇంచుల ప్యాంట్.
ఓకేనా? క్లియర్?
Yes madam.
Photo click చేసుకోండి.